ఆసియా భవిష్యత్తుకు చైనా భారత్ సంబంధాలే కీలకమా? చైనాతో సంబంధాలపై జైశంకర్ వ్యాఖ్యల మర్మం ఏంటి? భారత్ చైనా ఒక్కటైతే ఎలాంటి మార్పులు జరుగుతాయి? 2020 గల్వాన్ ఘర్షణల తర్వాత భారత్ చైనా మధ్య యుద్ధం ఒక్కటి తక్కువ అన్నట్టుగా మారాయి పరిస్థితులు. రెండు దేశాలు ఎల్ఏసీ వెంబడి పెద్ద ఎత్తున సైనిక బలగాలను, అత్యాధునిక ఆయుధాలను మోహరించాయి. ఈ 4 ఏళ్ల కాలంలో చైనా చాలా సందర్భాల్లో సరిహద్దులు దాటే ప్రయత్నాలు చేసింది. ఆ కుట్రల్ని ఇండియన్ ఆర్మీ అంతే బలంగా తిప్పికొడుతూ వస్తోంది. ఈ ఉద్రిక్తతలకు చెక్ పెట్టేందుకు రెండు వైపులా ప్రయత్నాలు జరుగుతున్నాయి. లెక్కలేనన్ని సార్లు సమావేశాలు జరిగాయి. కానీ ఫలితాలు మాత్రం సానుకూలంగా రాలేదు సరికదా, ఉద్రిక్తతలు మరింత పెరుగుతూ వచ్చాయి. సరిగ్గా 2 వారాల క్రితం స్విట్జర్లాండ్లోని జెనీవాలో జరిగిన ఓ కార్యక్రమంలో భారత్ చైనా ప్రతిష్టంభనలపై జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు.
And the first step of that is what we call disengagement, which is that their troops go back to their normal operating bases and our troops go back to our normal operating bases. And where required, we have an arrangement about patrolling, because both of us patrol regularly in that border, because as I said, it's not a legally delineated border. Now, those negotiations are going on. We made some progress. I would say roughly, you can say about 75% of the disengagement problems are sorted out. We still have some things to do.
భారత చైనా సైనిక బలగాల ఉపసంహరణ దాదాపు 75% పూర్తయిందన్నది జైశంకర్ ప్రకటన. 2020 తర్వాత ప్రతిష్టంభన నెలకొన్న చోటు నుంచి సేనలు వెనక్కి తగ్గితే శాంతి నెలకొంటుందని, అప్పుడు భారత్ చైనా సంబంధాలను సాధారణ స్థితికి తెచ్చే ఇతర అవకాశాలు పరిశీలించొచ్చని జైశంకర్ అన్నారు. జైశంకర్ ప్రకటనపై చైనా విదేశాంగ శాఖ కూడా స్పందించింది. భారత్ చైనా సరిహద్దుల్లో సాధారణ పరిస్థితులు ఉన్నాయని, అంతా నియంత్రణలోనే ఉందని తెలిపింది. చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి మావో నింగ్ ఓ ప్రశ్నకు సమాధానమిస్తూ సెప్టెంబర్ 12న సెయింట్ పీటర్స్బర్గ్ లో తమ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో సమావేశమయ్యారని చెప్పారు. సరిహద్దు సమస్యలపై ఇటీవల జరిగిన చర్చలతో సాధించిన పురోగతిపై రెండు పక్షాలు చర్చించాయని తెలిపారు. చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి చెప్పిన దాని ప్రకారం ఏకాభిప్రాయ సాధన, పరస్పర సహకారం, పరస్పర విశ్వాసం, ద్వైపాక్షిక సంబంధాలకు అనువైన వాతావరణం వంటి వాటి దిశగా చర్చలు కొనసాగించేందుకు ఇరు దేశాల నేతలు అంగీకరించారు. ఈ ఎపిసోడ్ తర్వాత చైనా అధికార మీడియా గ్లోబల్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. అందులో ఇటీవలి సంవత్సరాల్లో గల్వాన్ సహా భారత్ చైనా బోర్డర్లోని పశ్చిమ సెక్టార్లో 4 ప్రాంతాల నుంచి సైనిక బలగాలను వెనక్కి రప్పించాలని రెండు దేశాల సైన్యాలు భావించాయని తెలిపింది. ఆ కథనంలో భారత్ చైనా సంబంధాల మెరుగుదలలో జైశంకర్ను ఒక అడ్డంకిగా పేర్కొంది. అయితే ఆ తర్వాత ఈ కథనాన్ని తొలగించారు. ఇది జరిగిన 2 వారాల తర్వాత జైశంకర్ అదే చైనాపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు.
India-China relationship is key to the future of Asia.
In a way, you can say if the world is to be multipolar, Asia has to be multipolar. And therefore, this relationship will influence not just the future of Asia, but in that way, perhaps the future of the world as well.
చైనాతో వివాదంపై న్యూయార్క్లో జరిగిన ఆసియా సొసైటీ పాలసీ ఇన్స్టిట్యూట్లో జైశంకర్ ఆసక్తికర వ్యాఖ్యలు ఇవి. చైనాతో ఢిల్లీకి కష్టమైన చరిత్ర ఉందన్నారు. బీజింగ్తో మనకు స్పష్టమైన ఒప్పందాలు ఉన్నప్పటికీ కోవిడ్ కాలంలో ఈ ఒప్పందాలను ఉల్లంఘిస్తూ చైనా పెద్ద సంఖ్యలో బలగాలను ఎల్ఏసీకి తరలించడాన్ని మనం చూశామన్నారు. దీనివల్ల ప్రమాదం జరిగిందన్న జైశంకర్ దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. ఇదే టైంలో జెనీవాలో తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. చైనాతో సరిహద్దు విషయంలో 75% పరిష్కరించిందని, తాను చెప్పింది కేవలం బలగాల ఉపసంహరణ మాత్రమేనని తెలిపారు. అయితే పెట్రోలింగ్ సమస్యలు కొన్ని పరిష్కరించాల్సి ఉందని, తదుపరి చర్చల్లో వీటిని ప్రస్తావించనున్నట్లు పేర్కొన్నారు. ఆ తర్వాతే ఆసియా భవిష్యత్తుకు భారత్ చైనా సంబంధాలు కీలకమని భావిస్తున్నట్లు జైశంకర్ వెల్లడించారు. ఇది కేవలం ఆసియాలోనే కాకుండా యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుందని అన్నారు. ఆసియా ప్రపంచాన్ని బహుళ ధ్రువంగా మార్చడానికి భారత్ చైనా మధ్య సంబంధాలే కీలకమని నొక్కి చెప్పారు. సరిహద్దు వివాదంలో చైనాపై ఎక్కువగా విమర్శలు మాత్రమే చేసే జైశంకర్ ఆసియా సొసైటీ పాలసీ ఇన్స్టిట్యూట్లో మాత్రం కలిసుంటే కలదు సుఖమన్నట్టు సానుకూల వ్యాఖ్యలు చేయటం ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. అసలు ఏ ఉద్దేశంతో జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేసినట్టు? ఆసియాలో భారత్, చైనా రెండు దిగ్గజాలు. ఈ రెండింటి సంయుక్త ఆర్థిక శక్తి 270 కోట్ల జనాభా ఆకలి తీర్చడానికి, సంతోషంగా ఉంచడానికి కాదు, అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థకు, వాణిజ్యాభివృద్ధికి కూడా అవసరమే. చైనా, భారత్ పరస్పరం ఒక దేశ ఎగుమతిదారులకు ఇంకో దేశం పెద్ద మార్కెట్. ఇవి రెండు అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాలను ఆకర్షించే రెండు అతి పెద్ద మార్కెట్లు కూడా. ఆసియాలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన చైనా, భారత్ల వల్ల ప్రపంచ వాణిజ్య అభివృద్ధికి తోడ్పాటు అందుతోంది. ప్రపంచంలోని పెద్ద పెట్టుబడిదారులకు, సంస్థలకు బిలియన్ల డాలర్ల ప్రయోజనం కలుగుతోంది. ఈ రెండు దేశాలు ఆఫ్రికాలోని కొన్ని దేశాలకు తక్కువ వడ్డీపై రుణాలు ఇస్తున్నాయి. సుమారు 40 ఏళ్లుగా భారత్ చైనా ఆర్థిక వ్యవస్థల ప్రదర్శన బాగుంది. చాలా వేగంగా వృద్ధి చెందుతూ వచ్చాయి. కోట్లాది మంది ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకురాగలిగాయి. చైనా, భారత్లో వివిధ స్థాయిల్లో మౌలిక వసతులు అభివృద్ధి చెందాయి. పట్టణ ప్రాంతాల రూపురేఖలు మారాయి. తయారీ రంగ సామర్థ్యాలు మెరుగుపడ్డాయి. అవి భవిష్యత్తులో అలానే కొనసాగాలంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు మారాలి. జైశంకర్ చెప్పింది అదే. జైశంకర్ చెబుతున్నట్టు ఆసియా మార్పు అంచుల్లో ఉంది. దానిని భారతే ముందుకు తీసుకువెళ్తోంది. ప్రపంచంపై కొన్ని దేశాల పట్టు తగ్గుతున్న తరుణంలో ఆసియా భవిష్యత్తుకు భారత్ చైనా బంధమే కీలకమవుతుంది. వివరంగా చెప్పాలంటే ఆసియాలో పవర్ఫుల్ కంట్రీస్ పాజిటివ్గా ముందుకు వెళితే ప్రపంచానికే మంచి జరుగుతుంది అనడంలో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. కానీ చైనా అందుకు సిద్ధమవుతుందా అన్నది అసలు ప్రశ్న.
ఇటీవల కజకిస్తాన్లో జరిగిన ఎస్సీఓ సమావేశం సందర్భంగా భారత్ చైనా విదేశాంగ మంత్రులు ద్వైపాక్షిక సమస్యలపై విడిగా చర్చించారు. ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ చైనా విదేశాంగ మంత్రులు భేటీ కావడం ఇది తొలిసారి. ఈ భేటీ సానుకూల ఫలితాలు ఇస్తుందని ఆశించిన వారికి నిరుత్సాహమే మిగిలింది. ఎందుకంటే ఇద్దరి భేటీ తర్వాత సంయుక్త ప్రకటన వెలువడలేదు. ఎవరికి వారు తమ వర్షన్ వినిపించారు. సరిహద్దుకు సంబంధించిన అపరిష్కృత సమస్యల గురించి చర్చించాం. దౌత్య సైనిక ప్రతినిధుల మధ్య చర్చల ద్వారా పరిష్కారం కోసం ప్రయత్నించాలని నిశ్చయించాం. వాస్తవాధీన రేఖను గౌరవించడం ద్వారానే సరిహద్దుల వెంబడి శాంతియుత పరిస్థితులు నెలకొంటాయి. పరస్పర గౌరవం, ప్రయోజనాలు, అభిప్రాయాలను గుర్తెరిగి నడుచుకోవడం ద్వైపాక్షిక సంబంధాలకు దిక్సూచిగా ఉండాలి అని జైశంకర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అనంతరం భారత విదేశీ వ్యవహారాల శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. సరిహద్దులో ప్రస్తుత పరిస్థితిని యథాతథంగా కొనసాగించడం రెండు దేశాలకు మంచిది కాదని విదేశాంగ మంత్రులు అంగీకరించారు. వాస్తవాధీన రేఖ వెంబడి శాంతిని పరిరక్షించాలన్నారు అని అందులో వివరించింది. అయితే ఢిల్లీలోని చైనా రాయబార కార్యాలయం విడుదల చేసిన ప్రకటనకు దీనికి పొంతన లేదు. భారత్ చైనా బంధాలు సుస్థిరంగా ముందుకు సాగడానికి వీలుగా పరస్పర సంప్రదింపుల ద్వారా భేదాభిప్రాయాలను పరిష్కరించుకోవాలి. బోర్డర్లో పరిస్థితుల్ని అదుపు చేస్తూ సానుకూల దృక్పథంతో ముందడుగు వేయాలి అని వాంగ్ యీ అన్నట్లు చైనా రాయబార వర్గాలు ప్రకటించాయి. నిజానికి లోక్సభ ఎన్నికలకు ముందు ప్రధాని మోడీ న్యూస్ వీక్ పత్రికకిచ్చిన ఇంటర్వ్యూలో భారత్ చైనా సరిహద్దు సమస్య పరిష్కారం కావాలని అభిలషించారు. ద్వైపాక్షిక సంబంధాలు గాడిన పడాలంటే దౌత్య, సైనిక మార్గాల్లో సంప్రదింపులు కొనసాగించాలని, తద్వారా శాంతిని నెలకొల్పొచ్చని ఉద్ఘాటించారు. దానికి స్పందించిన డ్రాగన్ రెండు దేశాలు సైనిక, దౌత్య స్థాయి చర్చల ద్వారా పరస్పర విభేదాలను పరిష్కరించుకుని ద్వైపాక్షిక సంబంధాలను సుస్థిరంగా ముందుకు తీసుకుపోవాలని పిలుపునిచ్చింది. కానీ ఆ ప్రకటనలో సరిహద్దు సమస్య ఊసే లేదు. వాస్తవాధీన రేఖ వెంబడి తన అతిక్రమణలను భారత్ పట్టించుకోకుండా తనతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలి అన్నది చైనా ఉద్దేశం. మోడీ మూడోసారి విజయం సాధించిన సందర్భంగా గ్లోబల్ టైమ్స్ ఓ కథనంలో భారత్ చైనా సరిహద్దు సమస్య ఈనాటిది కాదని, దశాబ్దాల నుంచి కొనసాగుతోందని వ్యాఖ్యానించింది. పైగా ఇటీవల ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతినడానికి చైనాకు వ్యతిరేకంగా భారత్ అనుసరించిన విధానాలే కారణమని నిందించింది. చైనా కంపెనీలపై నిషేధాన్ని విధించడం, సిబ్బందికి వీసాల నిరాకరణ, రెండు దేశాల ప్రజల మధ్య సంబంధాలు బలపడకుండా అడ్డుకోవడం వంటివి ఢిల్లీ చేస్తోందని ఆరోపించింది. ఆ దేశానికి వివాదాలను పరిష్కరించుకోవాలన్న ఆసక్తి లేదనడానికి బీజింగ్ వైఖరి ఉదాహరణ. గల్వాన్ ఘర్షణలు జరిగిన తర్వాత రెండు దేశాల కోర్ కమాండర్ స్థాయి సైన్యాధికారులు 20కి పైగా సందర్భాల్లో సమావేశమయ్యారు. దౌత్య స్థాయిలో దాదాపు 20 సార్లు సమావేశాలు జరిగాయి. తూర్పు లడఖ్లోని గల్వాన్ లోయ, పాంగాంగ్ సరస్సు, హాట్ స్ప్రింగ్స్, గోగ్రాల నుంచి సైనికులను విరమించడానికి రెండు దేశాలు అంగీకరించాయని చైనా చెబుతోంది. దెప్సాంగ్, డెమ్చోక్ ప్రాంతాల నుంచి చైనా సైనికులు వెనక్కి మళ్లాలని భారత్ డిమాండ్ చేస్తోంది. అలాగే ఉభయ దేశాల సంబంధాలు మెరుగుపడాలంటే సరిహద్దుల్లో 2020 ముందు పరిస్థితుల్ని తిరిగి నెలకొల్పాలని భారత్ డిమాండ్ చేస్తోంది.
వాస్తవాధీన రేఖను దాటి భారత భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన చైనా తాను కొత్తగా ఆక్రమించిన ప్రాంతాలపై తన ఆధిపత్యాన్ని ఢిల్లీ గుర్తించాలని ఆశిస్తోంది. సరిహద్దులో తమ సేనలు తిష్టవేసిన ప్రాంతాల నుంచి కదలబోమంటోంది. ఇలా సైనిక దౌత్య స్థాయి సమావేశాలు జరిగిన ప్రతిసారి నిరర్థక ప్రకటనలతో సరిపెట్టడమే తప్ప అర్థవంతమైన పరిష్కారం కుదరడం లేదు. ఫలితంగా చైనా దుందుడుకు విధానాల పట్ల తన వ్యతిరేకతను వ్యక్తీకరించడానికి భారత్ పలు అవకాశాలను వినియోగించుకుంటోంది. ఇటీవల ఎస్సీఓ సభకు మోడీ హాజరు కాలేదు. తద్వారా చైనాది పైచేయిగా ఉండే వేదికలకు దూరంగా ఉంటానని భారత్ సంకేతాలిచ్చింది. తదుపరి ఎస్సీఓ దేశాధినేతల సమావేశం ఈ ఏడాదిలోనే పాకిస్తాన్లో జరగనుంది. వచ్చే ఏడాది బీజింగ్లో ఉంటుంది. ఈ రెండింటికి మోడీ దూరంగా ఉంటారని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ సరిపోవన్నట్టు ఇటీవలే అమెరికా ప్రతినిధి బృందం ధర్మశాలలో టిబెట్ మత గురువు దలైలామాను కలిసింది. ఆ టీంలో చైనాను దశాబ్దాలుగా వెంటాడుతున్న నాన్సీ పెలోసి కూడా ఉన్నారు. పైగా ఆ సమయంలోనే జిన్పింగ్ పై విమర్శలు చేశారు. ఆ తర్వాత మోడీతోనే సమావేశమయ్యారు. ఇదంతా చైనాకు పుండు మీద కారం చల్లినట్లయింది. టిబెట్కి సంబంధించి తన పాత విధానాన్ని సమీక్షిస్తానని ఢిల్లీ చైనాకు స్పష్టం చేసింది. ఇదే సమయంలో ధర్మశాలకు అమెరికా ప్రతినిధులు రావడం, మోడీ దలైలామాను అభినందించడం పట్ల బీజింగ్ కూడా అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. దలైలామాను మతం ముసుగులో చైనా వ్యతిరేక కార్యకలాపాలు సాగిస్తోన్న రాజకీయ ప్రవాసిగా బీజింగ్ పరిగణిస్తోంది. ఇలా ఎలా చూసినా రెండు దేశాల మధ్య సాధారణ పరిస్థితులను నెలకొనడం అంత ఈజీ అయితే కాదు. పైగా చైనాను ఏ విషయంలోనూ నమ్మడానికి లేదు. కానీ జైశంకర్ చెప్పినట్టు ఉభయ దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గడం ఆసియా భవిష్యత్తుతో పాటు ప్రపంచానికి చాలా అవసరం.